రాజకీయాలు ఎట్లా చేస్తారంటే ఈ మధ్య బీసీల మీద ప్రేమ చూపించేస్తున్నారు. ఓడు చూపిస్తున్నాడు, బీసీల ఫీ రీఎంబర్స్మెంట్ బంద్ చేసినోడు చూపిస్తున్నాడు. బీసీల fee reimbursement, SC fee reimbursement, STC fee reimbursement బంద్ చేసిన వాళ్ళు ఇవాళ వెనుకబడిన తరగతుల కోసం, దళితుల కోసం, ఆదివాసీల కోసం, ట్రైబల్స్ కోసం కొట్లాడుతున్నాము అని డ్రామా చేస్తున్నారు. ఫీ రీఎంబర్స్మెంట్ బంద్ చేసిన పాపం అదే గద్దముక్కుంది కాదా? గద్దముక్కొని ప్రభుత్వం కాదా? ఆడొచ్చి అలా బీసీల గురించి మాట్లాడితే చెప్పు తీసుకొని కొట్టాలా లేదా? ఈ ప్రభుత్వం వచ్చి మళ్ళీ దాన్ని రివైవ్ చేసిందా? వీళ్ళు బీసీల గురించి మాట్లాడుతున్నారు. రాజకీయం చేసుడు తప్ప, ఓటు బ్యాంకుల కోసం తప్ప. ముస్లింలకు కూడా ఇదే పంచాయతీ. ముస్లింలకు ఏదో ఎలగబెట్టిరని ఏం లేదు వీళ్ళు. ఆరోగ్య బీమా లేదు, ఫసల్ బీమా లేదు, ఫీ రీయింబర్స్మెంట్ లేవు, నోటిఫికేషన్లు లేవు, చదువు చెప్పనీకి ఫీజు ఇయ్యరు, చదువుకున్నోనికి ఉద్యోగం ఇయ్యరు. ఆడు పాపాలు చేసిపోయిండు, ఆడు ప్రాజెక్టులు ముంచేసి నాశనం చేసి 1,00,000 కోట్ల రూపాయలు కాళేశ్వరంలో సముద్రంలో ముంచేసి కూలిపోతున్నాయి ప్రాజెక్టులు. ఎన్నడో కెనాల్ కట్టింది లేదు. లిఫ్టు పంపు, లిఫ్టు పంపు ఇవే, అలా పైసలు వేసుకపోవాలి. ఒక 1000 ఎకరాలు పెరిగింది లేదు ఆయకట్టు. మళ్ళా ఈ మొనగాడు వచ్చి మా ముత్తాత పోలీస్ పటేల్, మా తాత పోలీస్ పటేల్, మా నాయన పోలీస్ పటేల్, నేను వచ్చి నా పోలీస్ పటేల్ గిరి చూపిస్తా అని ఏం గిరి చూపిస్తున్నావయ్యా నువ్వు? కేసీఆర్ గులాం గిరి చూపిస్తున్నావు. ఇవాళ వరకు నువ్వు కేసీఆర్ మీద ఎఫ్ఐఆర్ లేదు, కేటీఆర్ మీద లేదు. నువ్వు వేసుకున్న ఘోష్ కమిటీ నీకు రిపోర్ట్ ఇచ్చిపోయింది దాని దొంగలని. నీకు ఫోన్ ట్యాపింగ్ మీద ముందు పోవు, డ్రగ్స్ కేసుల మీద ముందు పోవు, వాళ్ళు చేసిన రియల్ ఎస్టేట్ స్కామ్ల ముందుకు పోవు. ఏమైంది పోలీస్ పటేల్ గిరి? ఈ కారు ఆ కారు బేకారు అయిపోయింది. ఈయన car Revanth car, KCR car ములాఖాతే. పౌరుషం లేకుండా పోయింది ఆయన. ఈయన తీసుకుపోయి బొక్కలేసిండు ఆయన.
ఓ స్కూల్లో డెవలప్మెంట్ లేదు, ఓ హాస్పిటల్ అన్ని నాశనం అయినాయి. బ్రిడ్జ్లకు పైసలు ఇవ్వమంటే పైసలు ఇయ్యరు. బ్రిడ్జ్లు కేంద్రం పైసలు. ఇవాళ నువ్వు పేమెంట్ చేస్తే 48 గంటలలో పేమెంట్ రైల్వేస్ పైసలు విడుదల చేస్తారు. అయినా ఇస్తలేదు. ఇంతకుముందు ఇచ్చినేమో డైవర్ట్ చేసుకున్నాడు కదా ఈ ప్రశాంత్ రెడ్డి అసలు అడవి మామిడిపల్లి అట్లా చేస్తున్నారని ఇప్పుడు మీరు పేమెంట్ చేయండి, 48 గంటలు ఇస్తామంటే అది చేస్తలేదు. వీళ్ళ పైసలు ఇస్తలేరు, కేంద్రం పైసలు ఇస్తలేరు. అది ఏ ప్రాజెక్టు కానీ, ఏ ప్రణాళిక కానీ, ఏ స్కీమ్ అన్నా కానీ వాళ్ళకి స్కూల్ డెవలప్మెంట్కి పైసలు వస్తాయి, ఇలా వాటా అయ్యారు, అవి వాపసు వస్తాయి. రోడ్ల పరిస్థితి ఏముంది? ఏడికి పోయినా అన్న మా రోడ్లు వేపి అంటారు. ఎంపీ ఫండ్ ఎంత ఉంటుంది? ఎంపీ ల్యాడ్ ఎంత ఉంటుంది? రోడ్లు వేయించారు. కేంద్రం పైసలు వాడుకోవు, నీ వాటా ఇయ్యవు, అవన్నీ వాపస్ పోతాయి. టైంకి ఎలక్షన్లు పెట్టవు, దాంట్లో రాజకీయం చేస్తావు, వాళ్ళు ఆపుతారు పైసలు. దేశమంతా ఒక విధానం మీద నడుస్తుంది. నీకోసం ప్రత్యేక పోలీస్ పటేల్ విధానం చేయలేం కదా ఇక.